ఓటేని పోయేటప్పుడు మీరు కడుపు నిండా తినేసిపోవాలనుకుంటున్నారా? ఏయ్, ఎందుకు నవ్వుతున్నావో తెలుసా నీకు? నేను ఎవరో తెలుసా నీకు? నేను మీ నాయనని కాదు, నేను మీ నాయనని కాదు, నేను వైఎస్ రాజశేఖర్ రెడ్డిని. నేను మీ నాయన కడుపులో దూరుకున్నాను. మీ నాయన నాకు ఓటేయడం లేదు, నా కొడుకు ఓటేయడం లేదు. అమ్మా ఆడపడుచు, మీ నాయ మీ ఆయన నాకు ఓటేయడం లేదు. మీ నాయన కాలు ఇరిగినప్పుడు అమ్మా ఆరోగ్యశ్రీ కింద మీ ఆయనకి లక్ష రూపాయలు నా కొడుకు గవర్నమెంట్లో ఖర్చు పెట్టలేదా? ఇంటికి పోయిన తర్వాత కూడా మీ ఆయన హాయిగా కూర్చొని ఎనిమిదిన్నర వెయ్యికి కడుపు నిండా అన్నం తిన్నాడు కదా తల్లి రెండు నెలలు. నా మాటలు ఏం పట్టించుకోలేదా తల్లి నువ్వు? మీ ఆయన్ని మార్చవా? మార్చవా? నీకు రైతు భరోసా రాలేదా? అమ్మఒడి పథకం రాలేదా? పెన్షన్ డబ్బులు రాలేదా? చెప్పు తల్లి. నీ మొగుడు వేరే పార్టీకి ఓటేస్తాడంట, నీ మొగుడిని నేనేం చేయాలో చెప్పు. నా నా కొడుకుని ఓడిస్తారా మీరు అందరూ కలిసి? ముగ్గురు ఓటే ఓడించాలనుకుంటూ ఉంటే మీరు కూడా ఓడిస్తారా నా కొడుకుని? చెప్పు. నా కొడుకు ఓటేస్తావా ఇవా తల్లి? చెప్పు, మాట ఇయ్యి. నీ మొగుడు మారుస్తావా మార్చవా? నువ్వన్నా చెప్పు తల్లి. రా రా తల్లి, రా రా రా. జగన్ అంకుల్కి ఓటేపిస్తావా మీ నాయన దగ్గర? నేను మీ నాయన్ను కాదు, నేను మీ నాయన్ని కాదు, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి తాతని. మీ నాయన ఒంట్లో దూరుకొనున్నా నేను. మీ నాయన ఓటేయడంట, మీ నాయన వేరే పార్టీకి ఓటేస్తాడంట. చూడు నాన్న, నీకు అమ్మఒడి పథకం వద్దా? చెప్పు, చెప్పండి. నేను కొండెక్కిపోతా.